కోటలో గ్రీన్ ఫౌండేషన్ అధ్యక్షులు ఎస్కే జలీల్ బాషా ఆధ్వర్యంలో కోట, వాకాడు, చిట్టమూరు మండలాలలోని నిరుపేద ముస్లిం కుటుంబాలకు గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ చేతుల మీదుగా రంజాన్ తోఫాను అందించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఏటా సుమారు 500 పేద ముస్లిం కుటుంబాలకు పైగా ఈ రంజాన్ తోఫాను క్రమం తప్పకుండా అందించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో వాకాడు సిఐ హుస్సేన్, ఎస్కే శంషుద్దీన్, నౌషాద్, నాయబ్ బాబు, తెదేపా నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, కోకర్ల మధు యాదవ్, తీగల సురేష్ బాబు, దారా సురేష్, పోలమ్మ సుహాసిని, పలువురు తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖచ్చితంగా వాళ్ళ ఇంటి సరుకులు సుమారు 500 విలువ చేసేటువంటి సరుకుల్ని అందిస్తున్నటువంటి మా గ్రీన్ ఫౌండేషన్ సంబంధించిన మా జలీల్ అహ్మద్ గారికి ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతిసారి ఇప్పుడే కాదు, నేను ఇంతకుముందు కూడా ఎమ్మెల్యే కానప్పుడు కూడా చాలాసార్లు ఇక్కడికి వచ్చి పేద మా ముస్లిమ్స్ మహిళలందరూ కూడా ఈ యొక్క సరుకులు అందించేటువంటి పరిస్థితి కూడా చేశాము. వేదిక ఉన్నటువంటి అందరూ నాయకులు మా జలీల్కి పూర్తి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి అందరూ చెప్తున్నారు. గూడూరులో చాలా కార్యక్రమాలు రంజాన్ సందర్భంగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ చేశాను. నన్ను క్షమించుకోవాల్సిందిగా మా ముస్లిం సోదరి సోదరులందరూ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. మీ అందరి దయ వల్ల, మీ అందరి సహాయ సహకారాలతో మళ్ళీ నేను రెండోసారిగా ఎమ్మెల్యే అంటే మీ అందరి యొక్క సహాయ సహకారాలమ్మా. మీ యొక్క రుణం అయితే తీర్చుకోలేంది. కాబట్టి భవిష్యత్తులో కూడా మా గ్రీన్ ఫౌండేషన్ ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేశాడు మా జలీల్. చెప్పాలంటే కరోనా టైంలో ఎంత చేశాడో అది అర్థం కానటువంటి పరిస్థితి. ఏ పేషెంట్కి బాగలేకపోయినా తన సొంత ఇంట్లో వాళ్ళ బాగాలేనట్టు స్పందించి నెల్లూరు దగ్గర నుంచి, తిరుపతి దగ్గర నుంచి, చెన్నై దగ్గర నుండి అన్ని హాస్పిటల్ డాక్టర్లతో కోఆర్డినేట్ చేసి మాతో మాట్లాడి వాళ్ళ ఆరోగ్యం ఎట్టుంది, ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏం చేయాలా. అలాగే గూడూరు హాస్పిటల్లో గ్యాస్ లేకపోతే ఈ యొక్క సిలిండర్స్ మొత్తం కూడా ఆక్సిజన్ సిలిండర్స్ అవన్నీ కూడా మా జలీలు గ్రీన్ ఫౌండేషన్ ద్వారా తెప్పించి హాస్పిటల్ కూడా సరఫరా చేసిన విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ యొక్క గ్రీన్ ఫౌండేషన్ ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిత్యం పేద ప్రజలకి, పేదవాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏం కావాలో చేసే విధంగా మా జలీలు ఫ్రెండ్స్ ఎక్కడున్నారు, అమెరికాలో ఉన్నట్టున్నారు, అందరూ కూడా ఫారెన్లో ఉన్నట్టున్నారు, వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.